గ్రంథాలయాలు విజ్ఞానానికి భాండాగారాలు అని మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, ప్రజాస్వామిక ఉద్యమకారులు Poreddy Venkatareddy, Durgamma Mallaiah charitable trust chairman doctor Durgam Suraiah, Telangana రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న, నేతకాని మహార్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు దుర్గం స్వామిలు అన్నారు. సోమవారం సమతా సైనిక్ దళ రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ నిర్వాహకులు మార్షల్ దుర్గం ప్రమీలా నగేష్ ఆధ్వర్యంలో స్థానిక అన్నపూర్ణ కాలనీలో నిర్వహించిన బుద్ధ జయంతి వేడుకల్లో బౌద్ధ ఉపాసకులతో కలిసి పాల్గొని గౌతమ బుద్ధుని, డాక్టర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలు వేసి బుద్ధ వందనం చేశారు. అనంతరం దుర్గం నగేష్ దంపతులు వారి స్వగృహంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని కట్ చేసి ప్రారంభించి భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞానానికి నిలయాలని అన్నారు. విద్యార్థులు క్రమం తప్పకుండా గ్రంథాలయానికి వచ్చి పుస్తకాలు చదువుకోవాలన్నారు.
మళ్ళీ పుస్తకాలను చదవాలి. మనందరం అటువైపు ఉండాలి. అంటే కంప్యూటర్ వచ్చింది, అన్ని వచ్చినాయి. ఇవాళ మిస్సైల్స్, ఆ భారతదేశంలో మనం ఈరోజు పాకిస్తాన్ మనం యుద్ధం చేస్తుంటే కాబట్టి ఒక మిస్సైల్స్ ను కూడా మనం ఛేదించగలిగే అంత కెపాసిటీ. అంటే జ్ఞానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లా ముందుకెళ్ళిండో మనం అన్నిట్లో ప్రతిదీ నేర్చుకోవాలి. సార్ ఇప్పుడు ఇంగ్లీష్ చేస్తా అని మనల్ని ఇంగ్లీష్ వైపు నేర్చుకోనియలేదు, కానీ ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. అన్ని జ్ఞానాలు, ప్రతి జ్ఞానాన్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ గ్రంథాలయాలు. కాబట్టి ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు అందరూ ఓర్చుకోవాల్సిందిగా కోరుతూ బౌద్ధ మహాసభ రత్నం బాబన్న గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇంకొక ఇద్దరే.
ప్రపంచ శాంతి మరియు డాక్టర్ బాబాసాహెబ్ గారికి నా యొక్క పాదావందనములు.
మాట్లాడండి. Thank you.
అది పైన ఇంకొక రాజ్యాంగం ఉంది, ఓపెన్ చేయాలి.
ఈ సందర్భంగా మన కోరెడ్డి వెంకటరెడ్డి గారు రాజ్యాంగాన్ని ఆవిష్కరించవలసింది, రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతాం.
ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాం.
ఇది తీసి పెట్టు, తీసి పెట్టే.
ఇంకో లేలేరా? ఈశ్వరేడి.
వర్ధిల్లాలి మానవ సంబంధాలు, వర్ధిల్లాలి గ్రంథాలయాలు, వర్ధిల్లాలి గ్రంథాలయాలు.
కులం లేదు, మతం లేదు, మానవ సంబంధాల కులం లేదు, మతం.
కులం లేదు, మతం లేదు.
ఈరోజు బుద్ధ జయంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి దుర్గం నగేశన్న గారు, సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు, అలాగే వారి సతీమణి గారు ప్రమీల గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత సమయం కేటాయించి ఇంత ఎండలో కూడా వచ్చిన పెద్దలు, మేధావులు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు నరసన్న గారు, అలాగే సభాధ్యక్షులు లక్ష్మీ నరసన్న గారు, అలాగే ముడిగడుగుల మల్లన్న గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి బుద్ధుని గురించి, బుద్ధుని యొక్క మంచితనం గురించి ప్రచారకర్తలుగా వచ్చినటువంటి అన్నలందరికీ దయచేసి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమము ఇంత మంచి కార్యక్రమము ముందుకు వెళ్తూ మరొకసారి దుర్గం నగేష్ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక వక్తలందరూ మాట్లాడారు, చాలా చాలా విషయాలు మాట్లాడారు. ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి అనుకూలంగా మనం ఎంతో హ్యాపీగా మనకు మనం పాలించుకుంటూ ఇలా ఉంటున్నామంటే దానికి కారణం మన భారత దిక్సూచి గారు డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి అలాగే ఈ రోజు ఈ మంచి రోజు కార్యక్రమం మొదలుపెట్టినటువంటి నగేష్ అన్న, ఏదైతే ఇంతకుముందు నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు రెండో డివిజన్లో గ్రంథాలయం కోసం, ఈ ప్రాంత వాసుల కోసం, ఈ ప్రాంత వాసులకు ఒక విజ్ఞానాన్ని నేర్పాలనే ఉద్దేశం కొద్దీ వారు ఎంతో పట్టుదలతో ముందుకు వచ్చి నాకు చాలాసార్లు ఫోన్ చేసిన కొన్ని సందర్భాలు వారు ఫోన్ కూడా లిఫ్ట్ చేయని సందర్భాలు ఉండేది, వారికి టైం లేని సందర్భం ఉండేది. కానీ తర్వాత నేను మెల్లమెల్లగా తెలుసుకున్న నగేష్ అన్న దేనికోసం చేస్తున్నాడు, ఒక ఆశయం కోసం, ఒక 10 మందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరినీ ఒక గ్రంథాలయం అంటే ఒక దేవాలయంగా మార్చి ఒక మంచి అభివృద్ధిలో ఉండాలి, ఒక మంచి సన్మార్గంలో నడవాలనే ఉద్దేశం కొద్దీ మీరు మంచి కార్యక్రమం ముందుకు పెట్టి వారు దురదృష్టవశాత్తు వారి ఫిజికల్గా డ్యామేజ్ అయినా కానీ మానసికంగా డ్యామేజ్ కాకుండా స్ట్రెంత్తో ముందుకు వచ్చి వెనుకకు పోకుండా ముందుకు వస్తూ వారి సతీమణి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రమీల గారికి. ఎందుకంటే వారికి అండదండగా ఉండి ఈ మంచి కార్యక్రమం ఏదైతే ఉందో 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం ముందుకెళ్ళాలని సహకరిస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంతకుముందు మన డివిజన్లో 4 ప్లేస్ కూడా వారికి పెట్టడం జరిగింది. నేను పార్టీలో ఉన్నా లేకున్నా, రాజకీయాలు ఉన్నా లేకున్నా తప్పకుండా మీ బంగ్లాకు ఏదైతే మీ యొక్క గ్రంథాలయ బంగ్లా మొదలుపెట్టండి. నా వంతు కానివ్వండి, నా బంధువులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానీ చాలా మంది ఎన్ఆర్ఎస్ ఉన్నారు. వారి ద్వారా మీకు తప్పకుండా ఫండ్ అనేది సహకరిస్తాను కోరుకుంటూ ఈ అవకాశం మీద నాకు పార్టీలో ఉన్నా లేకున్నా, రాజకీయాలు ఉన్నా లేకున్నా తప్పకుండా మీ బంగ్లాకు ఏదైతే మీ యొక్క గ్రంథాలయ బంగ్లా మొదలుపెట్టండి. నా వంతు కానివ్వండి, నా బంధువులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానీ చాలా మంది ఎన్ఆర్ఎస్ ఉన్నారు. వారి ద్వారా మీకు తప్పకుండా ఫండ్ అనేది సహకరిస్తాను కోరుకుంటూ ఈ అవకాశం మీద నాకు ధన్యవాదాలు. Thank you.
సామాజికంగా ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు తీసుకుపోవడానికి ప్రజలకు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి పాఠశాలలు ఎన్ని వెలుస్తున్నాయో గ్రంథాలయాలు కూడా అన్ని వెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మానవుడు ప్రకృతితోని కొట్లాడుతున్న సందర్భంలో తన అనుభవాలను క్రోడీకరించడానికి, వాళ్ళ యొక్క ఆ అనుభవాన్ని ఇంకొకరికి పంచుకునే అటువంటి టైం లోపల భాష అనేది ఏర్పడ్డది. ఆ భాషతోని తరతరాల సామాజిక సమస్యలను పరిష్కరించుకుంటూ వచ్చిన మానవ జాతికి, మానవ జాతి యొక్క చరిత్రను నిక్షిప్తంగా అది క్రోడీకరించడం జరిగింది. కాబట్టి గ్రంథాలయం అనేది ఒక్క జీవితము మొత్తం సమాజాన్ని స్టడీ చేయడానికి సరిపోదు. కానీ భాష ఏర్పడి పుస్తకాలు వచ్చినాయి కాబట్టి ఆ పుస్తకాల ద్వారా తన భవిష్యత్తును, ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితిని, ఇక ముందు చేయబోయే పనిని మనము సునాయాసంగా చేసుకోవడానికి తోడ్పడతాయని ఇట్లా గ్రంథాలయాలు మనకు భారతదేశంలో ఈ చదువు రాని తనంతో ఇంకా వెనుకబడిపోయి ఉన్నందున ఒక్కొక్కరు అంబేద్కర్ గారు కానివ్వండి, తర్వాత మనకు మార్క్స్ కానివ్వండి, మానవ సమాజాన్ని స్టడీ చేసి వాళ్ళ రుగ్మతలను రూపుమాపడానికి గ్రంథాలయం బాగా తోడ్పడ్డది వాళ్ళకు. ఆ గ్రంథాలయం ద్వారానే వాళ్ళు మార్క్సిజం రాసిండ్రు, అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రాసిండ్రు. తర్వాత ఒక అంబేద్కర్ రాజ్యాంగమే కాకుండా ఈ దేశంలో ఉన్న కుల నిర్మూలన, ఈ దేశంలో ఉన్నటువంటి ధమ్మపదం, ఇవన్నీ కూడా ఎట్లా మార్పు చెందాలి అనేటువంటి విషయాలలో ఆయన అనేక గ్రంథాలను రాసిండు. దాని ద్వారా మనకు చైతన్యం వస్తుంది, ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది, మానవ జాతి అంతా ఒకటే అని అనుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రంథాలయాలు ఏర్పడాలని, ఆ గ్రంథాలయాలను ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ దుర్గం నగేష్ వాళ్ళ సతీమణి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం నేను ఉపయోగించుకుంటాను.
ఈరోజు బుద్ధ పూర్ణిమను పురస్కరించుకొని మా ఇంటి వద్ద చిన్నగా బాలల కోసం అని చెప్పేసి బాలల గ్రంథాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ గ్రంథాలయం ఇక్కడ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలందరూ కూడా వేసవి సెలవులలో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. మొబైల్ ఫోన్లు ఎక్కువగా చూడడం, దానివల్ల వాళ్ళ కళ్ళు దెబ్బతినడము, చూపు పోవడము, వాళ్ళ చేతుల యొక్క స్పర్శ జ్ఞానాన్ని కూడా వాళ్ళు తరచుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. అదే పనిగా ఫోన్లను కలవరిస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా వారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసినట్లయితే చిన్న చిన్నగా వారి యొక్క సమయాన్ని తక్కువ సమయంతో మొదలుపెట్టి ఎక్కువ సమయంతో లైబ్రరీని వినియోగించుకోవాలనేసి అందుకని చెప్పేసి నేను మా వారితో చెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిగేలాగా చూశాను. ముఖ్యంగా పిల్లలందరూ కూడా వచ్చి పుస్తకాలలోని జ్ఞానాన్ని వారు కనుక వారి మెదళ్ళకి కనుక చేరవేసినట్లయితే తద్వారా వారు వారి యొక్క విద్యాభివృద్ధికి కూడా ఈ గ్రంథాలయాలు ఎంతగానో ఉపయోగపడతాయి. వారికి వచ్చిన సందేహాలను మౌనపఠనం ద్వారా కనుక వాళ్ళు గ్రహించినట్లయితే వారి యొక్క మేధాశక్తి కూడా ఎక్కువగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. సైలెంట్ రీడింగ్ అనేది ఎంతో శక్తిని ఇస్తుంది, వారి యొక్క ఆలోచన విచక్షణ శక్తిని కూడా పెంపొందింపజేస్తుంది. కాబట్టి వాళ్ళు చిన్న చిన్నగా కథల పుస్తకాల ద్వారా మొదలుపెట్టి తద్వారా మహనీయుల యొక్క గొప్ప గొప్ప జీవిత చరిత్రలను తెలుసుకున్నట్లయితే తద్వారా మంచి విలువలను పెంపొందించుకొని మన భారతావనికి ఎన్నో రకాలుగా వాళ్ళు ఉపయోగపడతారు. ఎన్నో రంగాలలో విశిష్ట కృషిని అందించిన, విశిష్ట సేవలను అందించిన వారి గురించి తెలుసుకొని వారి యొక్క స్ఫూర్తితోటి ముందుకు నడిచి మంచి మార్గంలో నడుస్తారని సమాజంలో ఈరోజు ఎంతో మంది చెడుగా ప్రవర్తిస్తున్నారు. అతి ఆవేశాలకు లోనై ఎక్కువగా హత్యలు అలాంటివి చేయడం జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి పిల్లలు కనీస జ్ఞానాన్ని పెంపొందించుకొని వాళ్ళు అలాంటి అతి ఆవేశాలకు పోకుండా చక్కటి మార్గదర్శనం చేసుకుంటారనేసి అలా అలా మంచి విలువలు వాళ్ళు పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో బాలల గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. ఈ బాలల గ్రంథాలయం వారికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా వారి వారి పిల్లలను మా గ్రంథాలయం వద్ద వదిలేసినట్లయితే ఈ వేసవి సెలవులు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా గ్రంథాలయం పనిచేస్తుంది. తర్వాత కూడా ఈ గ్రంథాలయం కొనసాగించబడుతుంది. వేసవి సెలవుల అనంతరం పిల్లలందరూ పాఠశాలలకు వెళ్తారు కాబట్టి వారి యొక్క తీరిక సమయం పాఠశాల నుంచి తిరిగి వచ్చినాక 5 గంటల నుంచి, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటలు, 7:30, 8 అయినా పర్వాలేదు, వారు వినియోగించుకోవచ్చు. వీరి కోసం వార్తా దినపత్రికలను కూడా వేయించడం జరుగుతుంది. ఉదయం వేళ వీలైతే చదువుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళ తీరిగ్గా కూడా వాళ్ళు చదువుకోవచ్చు. వారి యొక్క జ్ఞానాన్ని మరింత పెంపొందించుకునే అవకాశం ఉంటుందనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.
జ్ఞానబోధి భగవాన్ బుద్ధుల వారి జయంతిని పురస్కరించుకొని సమతా సైనిక దళ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా 3వ డివిజన్ అన్నపూర్ణ కాలనీలోని మా స్వగృహంలో సమతా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే భగవాన్ బుద్ధుల వారిని మరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క వేడుకలకు ముఖ్య అతిథులుగా 2వ డివిజన్ కార్పొరేటర్ రమణారెడ్డి గారు, సామాజిక సేవకులు పోరెడ్డి వెంకటరెడ్డి గారు, తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, నేతకాని మహర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు దుర్గం స్వామి గారు, మహాసభ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, రిటైర్డ్ హెచ్ఎం, వాళ్ళ తండ్రి గారి పేరు మీద దుర్గం మల్లయ్య చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆయన మా జాతిలో ఆనిముత్యం డాక్టర్, PhD complete చేసుకున్నటువంటి వ్యక్తి, ఎన్నో పుస్తకాలు రాశారు పిల్లల కోసం, పెద్దల కోసం దుర్గం సూరయ్య గారికి. అదేవిధంగా ఈ 3వ డివిజన్ మహిళా అధ్యక్షురాలు నాస సునీత గారు, IFTU నాయకులు రామటెంకి మల్లేష్ గారు, రాజన్న గారు, మా మేర సంఘం పెద్దపల్లి జిల్లా కన్వీనరు మన గూడూరు లవన్ కుమార్ గారు, అదేవిధంగా మా NTPC పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి చీమల ఆనందు, ఉపాధ్యక్షులు జిమ్మిడి అశోక్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శాంతి కుమార్ గారు, మన సానపురి శ్రీనివాసు, మిగతా వచ్చినట్టు మన రామటెంకి రమేష్ గారు, మిగతా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు లైబ్రరీ ఓపెనింగ్ మన ముఖ్య అతిథులు రమణారెడ్డి గారు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం అయిపోతుంది. అనంతరం మనం అందరం.